కోళ్లల్లో రోగాలు వ్యాధులు వ్యాపించి అధిక సంఖ్యలో కోళ్లు చనిపోతూ ఉన్నాయి. ఇష్టంగా కోళ్లను పెంచుకున్న రైతులు కోళ్లు చనిపోతూ ఉంటే ఏమీ చేయలేక నిస్సహాయ స్థితిలో వాటిని చూస్తూ అలా ఉండిపోతూ ఉన్నారు. షెడ్డులు దొడ్డులు మొత్తం ఖాళీ అయిపోతూ ఉన్నాయి. ఫ్రెండ్స్, అలా కాదు ఫ్రెండ్స్, మనం కోళ్ళని కాపాడుకోవచ్చు. హండ్రెడ్ పర్సెంట్ కోళ్లు చనిపోకుండా కాపాడుకోవచ్చు. మొదటిగా మనం చేయాల్సింది ఏంటంటే, కోళ్లలో రోగాలు వ్యాధులు ఉన్నాయి, కోళ్లు చనిపోతున్నాయని మనకు తెలిసిన వెంటనే కోళ్ల దొడ్డి షెడ్డు మొత్తం క్లీన్ చేసేయండి. శుభ్రంగా ఊడ్చేసి కోడి రెట్టలు ఆ తుక్కు ఆ మొత్తానికి కూడా ముప్పంటిచ్చేసండి, కాలిపోతుంది అనమాట. లేదా దూరంగా తీసుకెళ్లి పారబోసేయండి, చాలా దూరంగా, దగ్గర కాదు. అలా చేసిన తర్వాత దొడ్డి మొత్తం బ్లీచింగ్ చిమ్మేసేయండి. ఇలా బ్లీచింగ్ దొడ్డి బయట కూడా చిమ్మండి. అంటే మనకి దొడ్డికి చుట్టూ కంచె మెస్సో వల ఉంటుంది కదా, అవుట్ సైడ్ అన్నమాట, బయట కూడా చిమ్మేసేయండి. లోన కూడా మొత్తం షెడ్లోను పాకలోను దొడ్డి మొత్తం చిమ్మేసేయండి. ఇలా ఎందుకు చిమ్మాలి అంటే ఏదైనా వైరస్ బ్యాక్టీరియా రోగాలు ఉన్నట్లయితే చనిపోతాయి, అవి కోళ్ళకి వ్యాపించకుండా ఉంటాయి. ఇలా మనం ఫ్రెండ్స్ రోగాలు ఉన్నప్పుడే కాదు, రోగాలు లేనప్పుడు కూడా ఎప్పుడు కోళ్ళ దొడ్డి శుభ్రంగా ఉంచుకోవాలి. శుభ్రంగా ఉంచినట్టయితే రోగాలు రాకుండా తొంభై శాతం వరకు మనం కాపాడుకోవచ్చు. షెడ్డులోకి దొడ్డులోకి ఇక ఎవరిని బయట నుంచి ఎవరిని రానికూడదు, రానివ్వద్దు. ఎందుకంటే వాళ్ళ ద్వారా లోనికి వైరస్ వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి ఎవరిని రానికండి. ఇందులో మొహమాటం అయితే ఏమీ లేదు. ఫ్రెండ్స్, వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఎందుకంటే నేను అందించిన సమాచారం కోళ్ళు మేపే ప్రతి ఒక్కరికి కూడా చాలా బాగా ఉపయోగపడుతుంది. నేను చెప్పిన మందులు పద్ధతులు ఎవరు కూడా ఫ్రెండ్స్ ఎక్కడా చెప్పలేదు కాబట్టి ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. రెండవదిగా మనం కోళ్ళకి మందులు వేయవలసి ఉంటుంది. చాలా మంది మెడిసిన్స్ ని నీళ్ళల్లో కలిపి అందించేస్తారు. నేనైతే ఫ్రెండ్స్ నీళ్ళ నీళ్ళల్లో కాదు కానీ మేతలో కలిపి అందిస్తాను. ఎందుకని అంటే నీళ్ళల్లో కలిపి పెట్టినప్పుడు రంగు తేడాగా ఉంటుంది కాబట్టి కోళ్ళు ఆ నీళ్లు తాగవు. లేట్ అయితే నీళ్లు ఇంకా ఎండ ప్రభావానికి రంగు ఇంకా ఎక్కువగా మారిపోతాయి. ఆ రంగు చూసినప్పుడు కోళ్ళు నీళ్లు తాగటానికి ఇష్టపడవు కాబట్టి మెడిసిన్ అనేది కోడికి వెళ్ళదు కాబట్టి నేను మేతలో కలిపి అందించేస్తాను. ఫ్రెండ్స్, ఇది ఆక్సిహిమ్ వెట్ ఫైనల్ టాబ్లెట్స్. ఈ టాబ్లెట్స్ మనకి వెటనరీ మెడికల్ షాప్లో మాత్రమే అందుబాటులో ఉంటాయి, బయట ఎక్కడ దొరకవు. ఈ ఎంత డోస్ ఇవ్వాలి అంటే ఒక కోడికి వచ్చి అర మొక్క ఉండేలా చూసుకోండి. అంటే కోడి కేజీ కేజీ కంటే ఎక్కువ ఉండేలా చూసుకోండి. కొద్దిగా డోస్ ఎక్కువని ఏమీ కాదు, తక్కువైతే మాత్రం మెడిసిన్ పనిచేయదు. ఈ రకంగా ఈ మెడిసిన్ ని కోళ్ళకి మేతలో కలిపి మూడు రోజులు అందించవలసి ఉంటుంది. అవసర నిమిత్తం నాలుగు రోజులు కూడా ఇవ్వచ్చు. ఇక్కడ ఒక విషయాన్ని మనం గమనించాలి ఫ్రెండ్స్, అదేంటంటే కోళ్ళు మొత్తానికి ఎంత మేత పడుతుందో లెక్క పెట్టుకుని కరెక్ట్గా అంత మేతలో మిక్స్ చేయాలి. ఎందుకంటే తక్కువైందంటే కొద్దిగా బలంగా ఉన్న కోళ్ళు ఎక్కువ మేత తీసేసుకుంటాయి, సో మెడిసిన్ ఎక్కువ వెళ్ళిపోతుంది. మిగతా కోళ్ళకి అసలు మేత ఉండదు కాబట్టి వాడికి మెడిసిన్ వెళ్ళదు. కాబట్టి అలా కాకుండా ఎన్ని కోళ్ళు ఉన్నాయి, ఎంత మేత పడుతుంది అనేది ఖచ్చితంగా లెక్క పెట్టుకుని ఆ ప్రకారంగా మెడిసిన్స్ ని మేతలో కలిపి అందించాలి. ఇదంతా ఎందుకులే మాకు రిస్క్ అనుకుంటే ఫ్రెండ్స్, మీరు నోట్లో వేసేసి కొద్దిగా నీళ్లు పోసేయండి. నేనైతే అలా నోట్లో వేయను ఫ్రెండ్స్, ఎందుకంటే కోళ్ళు ఎక్కువ ఉంటాయి కాబట్టి ప్రతిదానికి పట్టుకొచ్చి నోట్లో వేసి నీళ్లు పోయటం అంటే కొద్దిగా ఇబ్బందిగా ఉంటుంది కాబట్టి నేను మేతలోనే కలిపి అందించేస్తూ ఉంటాను ఫ్రెండ్స్. ఇలా మూడు రోజులు లేదా నాలుగు రోజులు పెట్టిన తర్వాత మళ్ళీ వరుసనే కంటిన్యూగా amoxicillin two fifty M G capsules ఉంటవి. వీటిని కూడా మూడు రోజులు లేదా నాలుగు రోజులు కంటిన్యూగా వేయవలసి ఉంటుంది. ఇది కూడా సేమ్ అంతే, క్యాప్సిల్స్ ని తీసేసి మధ్యలో ఉండే గొట్టంలో ఉండే పౌడర్ని మేతలో కలిపేసి పెట్టేసేయండి. ఇలా కంటిన్యూగా పెట్టినట్లయితే ఎలాంటి రోగాలు కోళ్ళకి రాకుండా సోకకుండా మనం కాపాడుకోవచ్చు ఫ్రెండ్స్. నేనైతే గత కొంతకాలంగా అంటే ఫస్ట్ టైం కరోనా వచ్చిన దగ్గర నుంచి కోళ్ళలో ఇలాంటి రోగాలు వస్తూ ఉన్నాయి. ఎక్కడ ఉన్న కోళ్ళు అక్కడే కూర్చున్నట్టు కూర్చున్నట్టు ఉండిపోయి చనిపోతూ ఉన్నాయి. రాత్రి బాగున్న కోళ్ళు పొద్దున్నకి చనిపోతున్నాయి, ఉదయం పూట బాగున్న కోళ్ళు రాత్రికి చనిపోతున్నాయి. ఇలాంటి ప్రభావం సాధారణంగా మనకి కరోనా దగ్గర నుంచే వస్తుంది, అంతకుముందు అయితే లేదు. అంతకుముందు వచ్చే కోళ్ళకి కొన్ని రోజులు ఒక వారం టెన్ ఒక వారం కానీ పది రోజులు కానీ బతికి క్షీణించి వాటికి మనం వాటిని గ్రహించగా ట్రీట్మెంట్ చేయకపోతే చనిపోయేవి, అంతే తప్పితే అంత అప్పటికప్పుడు చనిపోయేవి కాదు. కానీ ఇప్పుడు వచ్చే రోగాలలో అలాంటి అవకాశం లేదు. అంటే రోగం వచ్చిన తర్వాత ట్రీట్మెంట్ చేద్దాం అనే అవకాశం లేదు. ఎందుకంటే రోగం వచ్చినప్పుడు అప్పటికప్పుడే మునదీసిపోయి ఎక్కడ కూర్చుంది అక్కడే ఉండిపోయి ఆ స్పర్శ లేనట్టుగా అంటే చలనం లేనట్టుగా ఉండిపోతుంది, చనిపోతుంది. ట్రీట్మెంట్ చేసే అవకాశం కూడా ఉండలేదు. కాబట్టి ఫ్రెండ్స్, మీ ఏరియాలో రోగాలు ఉన్నాయి, కోళ్ళు చనిపోతున్నాయి అని మీరు మీరు వార్త విన్న వెంటనే ఈ ట్రీట్మెంట్ చేసేయండి. అజాగ్రత్తగా ఉన్నట్లయితే కోళ్ళు నష్టపోవలసి ఉంటుంది ఫ్రెండ్స్. మన మిత్రుల్లో కొంతమందికి ఉన్న సందేహం ఏంటంటే రోగం వచ్చిన తర్వాత మెడిసిన్ ఇస్తే పని చెయ్యదా అని అడుగుతున్నారు. ఫ్రెండ్స్, రోగం వచ్చిన తర్వాత అసలు మనకి ట్రీట్మెంట్ చేసే అవకాశం ఉండట్లేదు. పొద్దున పూట రోగం వస్తే సాయంత్రం చనిపోతుంది కోడి, రాత్రి వస్తే తెల్లవారుపాటికి చనిపోతుంది. ఇంకా ట్రీట్మెంట్ చేసే అవకాశం లేదు ఫ్రెండ్స్. ఈ మెడిసిన్స్నే ఎందుకు వాడాలి అంటే నా దొడ్డులో నేను కొంతకాలంగా ఈ మెడిసిన్స్ వాడి ఒక్క కోడి కూడా చనిపోకుండా కాపాడుకుంటున్నాను కాబట్టి ఈ మెడిసిన్స్ మీద నాకు అంత నమ్మకం ఉంది. ఆక్సిహిన్వెట్ టాబ్లెట్స్ నాలుగు రోజులు, అమాక్సిలిన్ క్యాప్సూల్స్ నాలుగు రోజులు వెయ్యాలా, డోస్ ఎక్కువ అవుతుంది కదా అనుకుంటే ఆక్సిహిన్వెట్ మూడు రోజులు, amoxicillin two fifty M G capsules మూడు రోజులు వేయండి. టోటల్గా మనం మొత్తం లెక్క పెట్టినట్లయితే మొత్తం ఆరు రోజులు మనం మెడిసిన్ వేసినట్టు అవుతుంది. ఈ మందులను నేను కోళ్ళకి ఇచ్చే పద్ధతుల్ని రెండు ఫాలో అవుతాను ఫ్రెండ్స్. అదేంటంటే ఒకటి, కోళ్ళు కొద్ది తేడాగా ఉన్నాయి, నీరసంగా ఉన్నాయి, రెట్టలు కూడా రంగు మారుతుంది అనుకుంటే ఉదయం పూట అమోక్సిలిన్ టూ ఫిఫ్టీ ఎంజీ క్యాప్సూల్స్ని మేతలో కలిపి అందించేస్తాను. సాయంత్రం పూట ఏమో ఆక్సిహిమ్ వెట్ ఫైనల్ ట్యాబ్లెట్స్ని మేతలో కలిపి అందిస్తాను. లేదు వాతావరణం బాగానే ఉంది, ఎక్కడో దూరంగా దూరంగా ఎక్కడో రోగాలు ఉన్నాయంట, చనిపోతున్నాయంట అనుకుంటే, మనకి బాగానే ఉందనుకుంటే అవి ఒక మూడు రోజులు, ఇవి ఒక మూడు రోజులు, వరుసనే ఆరు రోజులు మేతలో కలిపి అందిస్తాను ఫ్రెండ్స్. ఇక డోస్ ఏంటనే చూడండి, ఒకసారి క్లియర్గా చెప్తాను. ఆక్సిహిమ్ వెట్ టాబ్లెట్స్ అయితే ఏమో అర ముక్క వెయ్యాలి, ఒక కోడికి వచ్చి అర ముక్క లెక్కను తీసుకోవాలి. అమాక్సిలిన్ క్యాప్సూల్స్ అయితేనేమో మూడు కోళ్ళకు కలిపి రెండు క్యాప్సూల్స్ తీసుకోవాలి, లేదా అది కూడా ఒక క్యాప్సూల్ని రెండు కోళ్ళకి కలిపి వేయొచ్చు. ఇలా లెక్క పెట్టుకుని ఎన్ని కోళ్ళు ఉన్నాయో ఆ లెక్క ప్రకారం మనకి ఎన్ని టాబ్లెట్స్ లేదా ఎన్ని క్యాప్సూల్స్ అవసరమవుతాయో అంత మేరకు తీసుకుని కోళ్ళకి మేతలో కలిపి అందించాలి. ఈ విధంగా ఫ్రెండ్స్ కోళ్ళకి మందులు వేయటం కంప్లీట్ అయిన తర్వాత మనం కోళ్ళకి లివర్ టానిక్ వాడవలసి ఉంటుంది. ఎందుకని అంటే కోళ్ళకి యాంటీబయాటిక్స్ అనేవి వాడినప్పుడు ఆ ప్రభావం లివర్ మీద పడుతుంది. కాబట్టి లివర్ కంప్లైంట్ రాకుండా లివర్ టానిక్ ని కోళ్ళకి వేయాలి. అది ఎంత డోస్ వేయాలి అంటే ఒక కోడికి వచ్చేసి జీరో పాయింట్ ఫోర్ ఎంఎల్ కానీ జీరో పాయింట్ ఫైవ్ ఎంఎల్ కానీ వేయాలి. ఎక్కువ కోళ్ళు ఉన్నట్లయితే అన్ని కోళ్ళకి నోట్లో వేయటం కష్టం కాబట్టి నేనైతే మాత్రం మేతలో కలిపి అందించేస్తాను ఫ్రెండ్స్. ఇలా చేసినట్లయితే లివర్ కంప్లైంట్ లేకుండా ఉంటుంది. ఇలా మూడు రోజులు వేయవలసి ఉంటుంది. వీడియోని లైక్ చేయండి, మీకు తెలిసిన మిత్రులందరికీ షేర్ చేయండి. Thanks for watching.